రజనమ్మ రండి. అది తీయండి మీరు.
నేను అంత తీస్తా.
పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో ఇప్పుడు శీఘ్ర కళ్యాణ హోమము నేర్చుకొని కైలాసగిరి శివపరివార మండపంలో మరి ఇప్పుడు మనము గోపూజ చేస్తున్నాము. ఆ గోవులకు పూజ చేయడం అంటే అర్థం ఏమిటంటే వాటికి ఆహారం ఇవ్వడం. మీరు గోత్రం చెప్పుకోండి, ఎవరికి వారి గోత్రం చెప్పుకోండి. గోత్రం ఉత్పన్న అనుకోండి, ఇంటి పేరు చెప్పుకోండి, వంశ ఉత్పన్న అనుకోండి. ఎవరికి వారు మీ పేరు చెప్పుకోండి. నామ్యాం అనుకోండి. అహం మమ, అహం మమ ఆయురారోగ్య చెప్పండి. ఆయురారోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం సకల సుఖ సౌమ్యార్థం పరమేశ్వర అనుగ్రహంతో ఆ దేవదేవుని యొక్క కృపతో మా యొక్క శుభ సంకల్పములు శీఘ్రమే నెరవేరును గాక. ఓం ఇదం హవిర్యా తుదా నాన్నాది ఫన మివ వహతు యా ఇదం స్త్రీ పూమాన కరిహాన స్తు స్తు స్తువతాం జనః. ఓం అయాస్తువాన ఆగమదిమం స్మాపతి హరియత బృహస్పతే వశే తద్వాగ్నిశోమ వీక్షతాం. ఓం కొద్దిసేపు ఆవులు అటు కూడా పెట్టండి, కొద్దిసేపు వీడియో ఇస్తాను మీకు. అటు కూడా వెళ్ళండి. మేము మంత్రం చదువుతున్నాము, అటు కూడా పోయి నిలబడండి, నిలబడండి. అన్ని ఆవులు వస్తాయి, అవి కూడా తిరుగుతారు. ఓం అక్కడే పడండి ఒక నిమిషం. తర్వాత ఒక వీడియో మొత్తం తీసుకోరా. అన్ని ఆవులు వచ్చినాయా? మొత్తం అవి కూడా పెద్దవి కూడా. ఓం ఒకసారి అందరిది తిప్పేసుకో.
అందరినీ తీసి
ఓకే. ఆవులు అన్ని. ఓం అస్మిన్ వసో వసవో ధారయంత్వింద్రః పూషా వరుణో మిత్ర అగ్నిః ఇమాం ఆదిత్యావుతా విశ్వే చ దేవా ఉత్తరస్మై జ్యోతిషి ధారయంతో అస్య దేవాః ప్రదిశి జ్యోతిరస్తు సూర్యో అగ్నిరుత వా హిరణ్యం సపత్న అస్మదధరే భవ స్తోత్తమం నాకమదీరోహయేత.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఐషాం యజ్ఞముతావర్చో దదేహం రాయస్పోషాముతాచిత్ అన్యాగ్ని సపత్న అస్మదరే భవస్తూత్తమం నాకమది రోహయేమం. కొద్దిగా అవి ఆవులకు కొద్దిగా పసుపు కుంకుమ పెట్టండి, బొట్టు పెట్టండి. నువ్వు పెట్టు,
చాలా
నేను పెట్టు పెట్టు పెట్టు, అందరూ పెట్టండి, పసుపు కుంకుమ బొట్టు పెట్టండి.
ఆంటీ
ఒక్కొక్కటి పెట్టండి, పసుపు కుంకుమ బొట్టు పెట్టండి. అందరూ పెట్టండి. ఇక ఒకదానికే పెట్టాలని ఏంది కాదు, మీరు ఇంకా ఆవులు చాలా ఉన్నాయి కాబట్టి అన్ని ఆవులకు తీసుకోండి. ఏ ఒక్క ఆవైనా ఒకటే, అన్ని గోమాతలకు పెట్టండి. అట్లా అన్నిటికీ ఒకరు పెట్టాలని ఏం లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టాలి, పెట్టుకుంటే లేకపోవాలి. అట్లా వెళ్ళండి. పెట్టేసి ఆ ఆకులు పెట్టండి, ఆకులు కాయగూరలు భోజనం పెట్టి వీటికి భోజనం పెట్టండి, పెట్టండి, ఒక్కొక్కటి పెట్టి ఒక్కొక్కటి పెట్టండి. ప్రవీణ్ గారు కూరగాయలని పన్ను పెట్టండి. వాటికి ఆహారం పెట్టండి, పెట్టండి, ఆకులు ఆకుకూరలు పెట్టండి, తెచ్చినవి పెట్టండి. ఒక పెట్ట అన్నిటికి పెట్టండి అట్లా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్ట పెట్టండి. అరటిపండు ఒక అరటిపండు ఒక్క ఆవుకు ఒకటే పెట్టాలి, గుర్తుంచుకోండి.
ఇవి ఏంటంటే ఇవి పెడతాయి అని చెప్పేసి మన మీది కురుకొస్తాయి.
అవును కదా, అరటిపండు ఒక ఆవుకు ఒకటే పెట్టాలి, ఎంతమంది పెట్టినా ఒకటే పెట్టాలి. ఇంకోళ్ళు పెట్టద్దు, మళ్ళీ అదే ఆవుకు ఇంకోళ్ళు పెట్టద్దు. ఈ కపిల గోశాల యజ్ఞ యాగేశ్వర దేవాలయ మండపము, కపిల గోశాల యజ్ఞ యాగేశ్వర మండపంలో అందరు భక్తులు శీఘ్ర కళ్యాణ హోమం చేసుకొని ఇప్పుడు ఆ గోమాతలకు ఆహారం ఇస్తున్నారు, గోసేవ చేస్తున్నారు. ఇదే విధంగా అందరూ కూడా గోసేవ చేయాలని గోశాల నిర్వాహకుల యొక్క ఆకాంక్ష. కపిల ఇక్కడ కైలాసగిరి శివపరివార మండపములో కపిల గోశాల యజ్ఞయాగేశ్వర దేవాలయము.